హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఈరోజు నేను స్పెషల్గా వంటలు ఏం చేస్తున్నానంటే, స్పెషల్ అంటే ఏం లేదు కానీ మామూలుగా నేను ఈరోజు వంటలు ఏం చేస్తున్నాను, గుత్తి బీరకాయ మసాలా కర్రీ చేశాను అనమాట. ఉదయం చేశాను. అందులోకి రొట్టెలు చేశాను, జొన్న రొట్టెలు. ఇంకా ఇప్పుడు వచ్చేసి అన్నం ప్రిపేర్ చేస్తున్నా చూడండి. ఒక పక్క అయితే అన్నం పెట్టాను, ఒక పక్క అయితే పులిహోర, కమ్మటి రుచికరమైన గుమగుమలాడే టేస్టీ టేస్టీ హెల్దీ పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే ఈరోజు. ఈజీగా మీరు కూడా చేసుకోండి. ఇక్కడ చూడండి, అన్నం పెట్టాను. అన్నము పులిహోర చేయడానికి వంచని అవసరమే లేదు, సరేసరి పెట్టి నేను చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే నీళ్ళు ఎక్కువ పోస్తే మెత్తగా అవుతుంది, తక్కువ పోస్తే అన్నం అన్నముగా బియ్యం బియ్యంగా ఉంటుంది. అలా కాకుండా సరి సరి ఎసురు పెట్టేసుకోవాలన్నమాట. మనం బియ్యాన్ని బట్టి మనకి ఎంత ఎసురు పోస్తే అన్నం బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనేది తెలుసుంటుంది అప్పుడే. ఆ విధంగా అయితే అన్నంని సరేసరి పెట్టుకొని చేస్తున్నాను. ఈ పక్క చూడండి, పులిహోర కోసం అయితే పులుసు ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అవుతుంది, ఉడుకుతుంది చూడండి. ముందుగా దానికోసం అయితే మనకు అన్నాన్ని బట్టి తగినంత వేరుశెనగ గుళ్ళు, బుడ్డలు, శనగబ్యాళ్ళు వాటిని వేయించాను అనమాట. నేను శనగబ్యాళ్ళు నానబెడతాను ముందు, నానబెట్టి వేయిస్తే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆ బుడ్డల్ని శనగబెళ్ళని ముందు ఆయిల్లో వేసి వాటిని బాగా సిమ్లో పెట్టేసి దోరగా వేయించాలి. బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలంతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలా తర్వాత ఒక గిన్నె పెట్టేసి చూడండి, తగినంత ఆయిల్ వేసేసాను. కొద్దిగా అన్నంకు ఎక్కువనే వేయాలన్నమాట ఆయిల్ అయితే. అన్నంకు సరిపడంత ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే పొడి పొడిలతో బాగా ఉంటుంది. ఆయిల్ వేసేసి గిన్నె మీద గిన్నె పెట్టి అందులో గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ పోసేసాను. ఆయిల్ వేసేసి తిరువాత గింజలు వేసేసుకోవాలి, మన ఇష్టం. ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అవి వేసేసి అవి కాస్త బాగా చిట్టుపటలాడి దూరగా వేగగానే ఎండుమిరపకాయలు, అంటే కారం పొడి పచ్చిమిరపకాయలు ఏమీ వెయ్యమన్నమాట, ఇంకా వెయ్యకూడదు. ఎండుమిరపకాయలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని వేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇదే నేను ఇందాక చెప్పింది గుత్తి బీరకాయ మసాలా కర్రీ. అబ్బాబాబా సూపర్ టేస్ట్గా ఉందండి ఇదైతే. మన ఛానల్లో నెక్స్ట్ మళ్ళీ పెడతాను నేను. ఈరోజు మార్నింగ్ చేశాను అనమాట దీన్ని. ఆ వీడియో ఇంకా నేను ఇంకా ఎడిటింగ్ వర్క్ కొంచెం ఆగిపోయింది అది, అందుకనే ముందు ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఈ బీరకాయ కర్రీ ఎలా చేశాను అనేది మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే నేను చూపిస్తాను కూడా, చెప్తాను. ఇది చూడండి రొట్టెలు, జొన్న రొట్టెలు మార్నింగ్ చేసినవి కాబట్టి హాట్ బాక్స్లో పెట్టేసాము. ఇలా మార్నింగ్ రొట్టె బీరకాయ కర్రీ తిన్నాము.
చాలా హెల్తీ ఫుడ్. రొట్టెలు, జొన్న రొట్టెలు తింటూ ఉండాలి ఎప్పుడు ఎవరే కానీ. జొన్న రొట్టెలు, గోధుమలు రొట్టెలు, చపాతీలు అలా అంగట్లో కొనుక్కొని వచ్చిన పిండి కాకుండా. ఇంకా ఇది చూడండి పెరుగు. మా పెరుగు ఇలా కలర్ఫుల్గా ఉంది చూడండి. గోల్డెన్ మిల్క్తో చేసిన పెరుగు అదైతే అలా ఎలా వచ్చింది అంటే మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో పెడితే నేను చెప్తాను. ఇంకా చూడండి, అది కరివేపాకు, జీలకర్ర తిరువాత వేయడం వరకు చెప్పాను నేను. ఒట్టి మిరపకాయలు వేసేయాలి. చింతపండు అన్నంకి సరిపడంత చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. అది మెత్తగా నానిన తర్వాత ఆ పులుసు మొత్తం తీసేసి పెట్టాలి. ఇవి వేగగానే ఆ పులుసు మొత్తం అందులో వేసేసేయాలి. ఆ పులుసు మొత్తం వేసేసి పసుపు వేయాలి, తగినంత ఉప్పు వేయాలి. ఆ పులిహోర రసానికి తగినంత మాత్రమే, ఆ గ్రేవీకి సరిపడా ఉప్పు వేయాలి, తగినంత పసుపు వేయాలి. ఇక దాన్ని చిన్నగా సిమ్లో మంట పెట్టేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇది మా దేవుని గది చూడండి, దేవుని రూము. నేను ఆ విధంగా అయితే దేవతలను అయితే క్లాత్ వేసి ఉంచుతాను అనమాట. ఎప్పుడు ఓపెన్గా పెట్టకూడదు, పెట్టాను నేనైతే, ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఈ విధంగా అయితే క్లాత్ వేసి ఉంచేస్తాం అనమాట దేవుణ్ణి. పైన కనిపించింది కదండి అది ఫోటో, సీతారాములు ఆంజనేయ స్వామి అందరూ, సీతారామ పట్టాభిషేకం ఫోటో అది. ఆ ఫోటో ఉంటే నాకు ఇష్టము అలా సీతారాముల ఫోటో. గూట్లో ఇక కింద పట్టకల పైన తగిలించేసాను అనమాట. చూడండి, ఈ గ్రేవీ అనేది చిన్నగా మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా సిమ్లో పెట్టి ఉడికించేసేయాలి. చింతపండు పులుసు పోసేటప్పుడు ఎక్కువగా నీళ్లు పోసి పోయకుండా సరిపడా నీళ్లు మాత్రమే పోసి దాన్ని ఇలా ఉడికించాలన్నమాట. ఆ వాటర్ అనేది అంతా ఇంకిపోవాలి, నీళ్లు లేకుండా ఇంకిపోయి కేవలం గుజ్జు మాత్రమే మిగిలాలి బాగా. ఇక్కడ చూడండి, అంట్లు అన్నీ ఉన్నాయి, రొట్టెలు చేసినవి అన్నీ డేషలు అన్నీ ఉన్నాయి చూడండి. అవన్నీ ఇంకా తర్వాత తోముకోవాలి, లేకపోతే మా అమ్మాయి వచ్చాకైనా సరే తోముతుంది, ఎవరో ఒకరు తోముతాము. అన్నం రెడీ అయిపోయింది చూడండి. మా ఇంటి ముందర మనీ ప్లాంట్ చెట్టు. ఇది నా స్టాండ్ చూడండి, నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి స్టాండ్. అప్పుడు 2 నెలలు నడవడానికి ఇబ్బంది అయ్యి ఒక్కతే ఉంటాను కాబట్టి నడవడానికి రావాలని తెచ్చుకున్నాను నేను. చిన్నగా స్టాండ్ పట్టుకొని ఇంట్లో తిరుగుతూ నా పనులు నేను చేసుకునేదాన్ని. ఇంట్లో ఉన్న పనులు ఏమన్నా చేయగలిగినవి నిలబడినంత వరకు నిలబడి చేసేదాన్ని. చూడండి, బాగా దగ్గరగా ఉడికిపోయింది చింతపండు పులుసు. ఒట్టిమిరపకాయలు మాత్రమే వేయాలి ఇందులోన. ఇంకా కాస్త అది వేగింది అనేటప్పుడు ఉడికేటప్పుడు నువ్వులు కూడా వేసేసాను.
కొన్ని తిరువాతలో మెంతాల గింజలు వేసేస్తే అబ్బా అసలు చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. కరకరలాడుతూ మధ్య మధ్యలో మనం తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే చిన్న చిన్నగా కొత్తిమీర కట్ చేసి వేసేసాను. నేను అవన్నీ వేసిన తర్వాతనే వీడియో చేయడం మొదలుపెట్టాను కాబట్టి ఇప్పుడు అన్నీ చెప్తూ ఉన్నాను. ఇది కాస్త గోరువెచ్చగా అవనివ్వాలి, అలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి, రేపటి టిఫిన్ కోసం అయితే దోశలకు ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరితో చేసిన దోశలు, పచ్చి కొబ్బరి దోశల కోసం అయితే నేను రెడీ చేశాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఉప్పు వేసేసాను, ఇప్పుడే హాఫ్ స్పూను చక్కెర వేసాను, ఇంకా కొద్దిగా చిటికెడు సోడా పొడి వేసేసాను. ఖచ్చితంగా చక్కెర వేయాలన్నమాట. మెంతాలు ఇలా సపరేట్గా గిన్నెలో నానబెట్టాను చూడండి. ఆ నీళ్ళు అనేటివి పడబోయకుండా ఆ వాటర్ కూడా అందులో వేయాలని అది వేసేసాను. బియ్యం స్టోర్ బియ్యంతో చేస్తాం మనము, రేషన్ బియ్యంతో చేస్తాం కాబట్టి ఆ బియ్యం నీళ్ళు వేయని అవసరం లేదని ఆ నీళ్ళన్నీ వంపేసి బియ్యం మాత్రమే వేస్తున్నాను. ఇది కొబ్బరి చూడండి, ఇంకా పచ్చి కొబ్బరి ఇవన్నీ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే నేను మిక్సీ వేస్తాను అనమాట. పచ్చి కొబ్బరితో చేసిన దోశలు కానీ పొంగనాలు కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను కనిపిస్తున్నా చూడండి. హాయ్ అండి, ఇదే నైట్ వేసుకున్నాను, వద్దు కనిపించడం అని కనిపించకుండా చేస్తున్నాను అప్పటి నుంచి నేను వీడియో అయితే. చూడ్డానికి బాగుండదు అని నాకు కాలు ఫ్రాక్చర్ అయింది, బాగాలేదు కాబట్టి నేను బయటికి వెళ్తేనే ఇప్పుడు చీర కట్టుకుంటున్నాను. లేదంటే ఇంట్లో ఉండాలంటే ఇంక కేవలం నైట్ వేసుకునే ఉంటున్నా కాబట్టి హెల్త్ బాగలేదు మనకు. ఇంకా మన యూట్యూబ్ ఛానల్కి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండాలి కావాలి కాబట్టి నేను ఇక ఏదో అలాగే చేస్తూ ఉన్నాను అనమాట. నా కొబ్బరి అంతా నీట్గా కట్ చేసుకొని తెచ్చాను. అన్నీ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ లేకపోతే తురిమి కానీ తురుము పట్టి కానీ వేయొచ్చు అనమాట. అర్ధ కేజీ బియ్యం ఉన్నాయనుకోండి, ఒక టెంకాయ ఫుల్ ఒక టెంకాయ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా మనం బియ్యం తగ్గించాము, ఇద్దరే ఉన్నారు అంటే పావు కిలో బియ్యం చాలు, ఒక గిన్నె చాలు అనమాట. ఆ విధంగా క్వాంటిటీతో చేసుకోవాలి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను చాలాసార్లు మన వీడియోలో పచ్చి కొబ్బరి దోశలు, పచ్చి కొబ్బరి పొంగనాలు అని కూడా వీడియోలు పెట్టాను చూడండి. కావాలంటే హెల్దీ ఫుడ్ అసలుకి పచ్చి కొబ్బరితో చేసిన వంటలు తింటే చాలా బాగుంటుంది. సో కొబ్బరి నూనె, కొబ్బరి అంటేనే చాలా హెల్త్కు మంచిది. ఇలాంటి మంచి మంచి హెల్త్కు ఉపయోగపడేవి ఏమిటి అనేటివి కూడా మన ఛానల్ నేను చెప్తూ ఉంటాను అనమాట. చూడండి, పిండి అంతా రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. ఇక మిక్సీ పట్టి పెట్టాను. సాయంత్రము రేపు మార్నింగ్ కోసం ఇవి పిండి రెడీ చేశాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
మంచి మంచి హెల్త్ టిప్స్ అన్నీ కూడా ఉంటాయి. అన్నం చూడండి రెడీ అయిపోయింది కదా. అన్నం కాసేపు మగ్గడానికి ఇలా పక్కన పెట్టేశాను. ఒక 10 నిమిషాల వరకు అన్నాన్ని కదపకూడదు. ఒక 10 నిమిషాల తర్వాత అన్నాన్ని మరసంగా లైట్గా తీస్తే బాగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. అన్నం అంతా ఇలా వెడల్పాటి గిన్నెలో వేసేసాను చూడండి. ఇందులో ముందుగా నేను వేయించి పెట్టిన బుడ్డలు అంటే వేరుశనగ గుళ్ళు, వేరుశనగలు, ఇంకా శనగబ్యాళ్ళు కరకరలాడే విధంగా అయితే వాటిని మంచిగా దోరగా వేయించాను కదండి, అవన్నీ వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఈ పులుసు అంతా వేసేస్తున్నా చూడండి. చిక్కగా దగ్గర పడింది చూడండి. ఇలా ఆయిల్ మాత్రమే మిగిలాలి చూడండి, ఏ మాత్రం కూడా ఒక చుక్క ఆయిల్ కూడా ఉండకూడదు అనమాట. నూనె లేకుండా అంత దగ్గర అయ్యే వరకు ఉడికించి పెట్టామంటే ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు ఇది ఇలాగే ఉంటుంది. మనం ఏదైనా ఊరికి వెళ్ళినా టూర్కి వెళ్ళినా ఇలా గ్రేవీ చేసి తీసుకొని పోతే అన్నం ఒట్టిది చేసుకొని పెట్టినా కూడా, లేకపోతే అక్కడ పోయిన చోట మనము స్టవ్లు ఉన్నాయనుకోండి మనకు అవైలబుల్గా ఉంటే అన్నం చేసుకున్నా, లేకపోతే క్యారెట్ తీసుకొని పోవాలి ఒక పూట కావాలంటే ఇలా పులిహోర చేసుకొని పోయినా చాలా బాగుంటుంది. దేవతలకు నైవేద్యంగా సమర్పించడానికి బ్రహ్మాండమైన రెసిపీ అయితే పులిహోర అంటే పక్కా పులిహోర అంటే ఇది ఇలాగే చేయాలి. కొత్తిమీర ఇక మెంతాలు ఇలా ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇక్కడ ఇప్పుడు మనం అన్నం కలిపేటప్పుడు వచ్చేసి బుడ్డల పొడి కూడా వేసుకోవచ్చు, అంతే. బుడ్డల పొడి వేస్తే వేయచ్చు, లేకుంటే లేదు, ఏమీ కాదు. సరిపడా ఉప్పు ముందే వేసేసాము పులుసులోన చూడండి. ఇది ఏముంది అంటే కలపడం బాగా కలపాలి, అందుకే కొంచెం చల్లారనివ్వాలి అని చెప్పాను అనమాట నేను. కాస్త చల్లారిన తర్వాత అయితే అన్నంలో అంతా వేసేసి బాగా చేతితోటి బాగా కలపాలి. ఎంత మంచిగా కలుపుతామో ఉదురు ఉదురుగా అంటే పొడి పొడిలాడే మాదిరి కలపాలి. కలిపి 5 నిమిషాలు పక్కన పెట్టి తినేసేయాలి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా అసలు బాగుంటుంది. పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూడండి బీరకాయ కర్రీ, టేస్టీ టేస్టీ గుత్తి బీరకాయ మసాలా కర్రీ, నించుడంకాయ బీరకాయ కర్రీ, పులిహోర, జొన్న రొట్టెలు.